అది December 1989. Place Central Bank of Philippines, Manila. Suit boot వేసుకున్న ఒకతను $100 నోట్ల కట్టలను ఎక్స్చేంజ్ చేసుకోవడానికి వచ్చాడు. అతను ఒక ఫారిన్ ఇన్వెస్టర్ అని పరిచయం చేసుకున్నాడు. అతను తెచ్చిన డాలర్ కట్టలు పర్ఫెక్ట్ గా ఉన్నాయి, చాలా కొత్తగా ఉన్నాయి. కానీ బ్యాంకులో పనిచేసే క్యాషియర్ కి ఆ నోట్లను చూస్తే ఏదో అనుమానం వచ్చింది. ఆ నోట్లను చెక్ చేస్తే ప్రతి టెస్టు పాస్ అవుతున్నాయి, కానీ ఏదో తేడా కొడుతుంది. బ్యాంకు వాళ్ళు గమనించింది ఏంటంటే సీరియల్ నంబర్లో ఏదో తేడా ఉన్నట్టు అనిపించింది. దాంతో క్యాషియర్ ఆ నోట్లను సూపర్వైజర్ దగ్గరికి పంపించాడు. సూపర్వైజర్ ఆ ఇన్వెస్టర్ని ఇలా అడిగాడు, సార్, ఈ నోట్ల కట్టలు మీకు ఎక్కడి నుంచి వచ్చాయని ఆరా తీశాడు. దాంతో కంగారు పడ్డ ఇన్వెస్టర్ బాత్రూమ్ ఎక్కడా అని వెళ్ళాడు. ఆ తర్వాత అక్కడి నుంచి మాయమయ్యాడు. సెక్యూరిటీ అతన్ని పట్టుకునే లోపే అతను అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఆ అనుమానం వచ్చిన నోట్ల కట్టలను చక్కగా ప్యాక్ చేసి యుఎస్ సీక్రెట్ సర్వీస్ హెడ్ క్వార్టర్కి పంపించారు. ఇక ఆ విషయంపై కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఆ నోట్లపై ఫారెన్సిక్ టెస్టులు చేయించారు. ఫస్ట్ అల్ట్రావైలెట్ లైట్ వేస్తే ఒరిజినల్ నోట్లు గ్లో అవుతాయి. దీనికి కారణం ప్రింటింగ్ చేసేటప్పుడు స్పెషల్ సెక్యూరిటీ ఫైబర్స్ అండ్ ఇంక్ని పొందుపరుస్తారు. కౌంటర్ ఫిట్స్ అంటే నకిలీ నోట్లు ఈ గ్లో టెస్టులో ఫెయిల్ అవుతాయి. నెక్స్ట్ టెస్ట్ పవర్ఫుల్ మైక్రోస్కోప్ ద్వారా ప్రింటింగ్ని చెక్ చేశారు. రియల్ నోట్స్ పై ఇనాగ్లో ప్రింటింగ్ చేస్తారు. దీనివల్ల ఇంక్ పేపర్ లోపలి వరకు వెళ్తుంది. దాంతో నోట్స్ పైన ఉన్న అక్షరాలను టచ్ చేసి ఫీల్ అవ్వచ్చు. ఆ తర్వాత వాళ్ళు స్పెక్ట్రోస్కోపిక్ అనలైసిస్ చేశారు. దీనివల్ల నోట్స్ పై లైట్ వేస్తే ఒక్కో యాంగిల్లో ఒక్కో కలర్ కనిపిస్తుంది. అది నార్మల్గా మన కంటితో చూస్తే అస్సలు కనబడదు. ఇక ఫైనల్గా సీరియల్ నంబర్ను అనలైజ్ చేశారు. ఒక్కో నంబర్కి సరైన దూరం ఉంటుంది. నకిలీ నోట్లలో అది మిస్ అవుతుంది. ప్రతి టెస్టులో ఏదో ఒక డౌట్ కొడుతూనే ఉంది. అమెరికా డాలర్ నోట్లను ఎంత సెక్యూరిటీగా డిజైన్ చేస్తారంటే ఆ నోట్లను కాపీ కొట్టడం దాదాపు ఇంపాసిబుల్. ఫారెన్సిక్ టెస్ట్ చేస్తే ఈజీగా తెలిసిపోతుంది అవి ఒరిజినల్ నోట్లా ఫేక్ నోట్లా అని చెప్పేయొచ్చు. కానీ ఇక్కడ దిమ్మ తిరిగే విషయం బయటపడింది. అదేంటంటే ఈ నకిలీ నోట్లు తయారు చేయడానికి వాడిన పేపర్ ఒరిజినల్ నోట్లకు వాడే పేపర్ సేమ్ ఎగ్జాక్ట్గా ఉంది. ఈ నోట్ల తయారీకి 75% కాటన్, 25% లెనిన్ని వాడతారు. ఈ స్పెషల్ పేపర్ను తయారు చేసేది క్రేన్ పేపర్ కంపెనీ మాత్రమే. ఈ కంపెనీ ఓన్లీ యుఎస్ ట్రెజరీకి మాత్రమే తయారు చేసి పెడుతుంది. ఇదేదో మనకు బుక్ స్టాల్లో దొరికే మామూలు పేపర్ కాదు. ఇంకో కుండబద్దలయ్యే విషయం ఏంటంటే ఈ నకిలీ నోట్లను ప్రింట్ చేసింది యుఎస్ గవర్నమెంట్ వాడే same type of intaglio printing పద్ధతిలోనే. $5 మిలియన్ ఖరీదు ఉండే ఈ మిషన్ సామాన్యులకు దొరకడం అసాధ్యం. 1989లో తయారు చేసిన $100 నోట్ని చూడండి. ఇది చూడడానికి అచ్చం రియల్గా కనిపిస్తుంది కదా.
ఎక్స్పర్ట్స్ మైక్రోస్కోప్లో పెట్టి చూస్తే తప్ప ఇది నకిలీ నోటని గుర్తుపట్టడం కష్టం. ఇంత పర్ఫెక్ట్గా కాపీ కొట్టారు కాబట్టే వాటికి సూపర్ నోట్స్ అని పేరు పెట్టారు. మరీ ఇంత పర్ఫెక్ట్గా నకిలీ నోట్లను ఎవరు తయారు చేస్తున్నారు? దీని వెనక ఎవరున్నారు? ఇవి ఎక్కడి నుంచి యుఎస్లోకి వస్తున్నాయి? హవాలా ద్వారా అక్రమంగా ఇంటర్నేషనల్ మనీ ఎక్స్చేంజ్ చేస్తున్నప్పుడు ఈ నకిలీ నోట్లు చేతులు మారుతున్నాయి. కొందరు గ్యాంబ్లర్స్ మిలియన్ డాలర్ల క్యాష్ని ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు రష్యన్ బ్లాక్ మార్కెట్లో కనిపించారని ఇన్ఫర్మేషన్. నోట్లన్నీ ఒకేలా ఉండడం, ఫేక్ కరెన్సీలో మైక్రోస్కోపిక్ ఫ్లాస్ ఉండడం, ఒకే నంబర్పై వందల నోట్లు ఉండడం, సెక్యూరిటీ ఫీచర్స్ లేకపోవడం వల్లే ఈ నోట్లు దొరికిపోతున్నాయి. ఇక సెకండ్ మిస్టేక్ ఏంటంటే దొంగ నోట్లు సప్లై చేసే వాళ్ళు వరుసగా పట్టుబడ్డం. 1994లో 5 నార్త్ కొరియన్స్ 4,30,000 విలువైన నకిలీ డాలర్స్ నోట్లను క్యారీ చేస్తూ పట్టుబడ్డారు. ఇక 1996లో నార్త్ కొరియన్ పాస్పోర్ట్ ఉన్న ఒక అమ్మాయి కంబోడియాలో అరెస్ట్ అయింది. ఈమె దగ్గర కూడా ఈ నకిలీ సూపర్ నోట్సే ఉన్నాయి. దాంతో యుఎస్ ఇంటెలిజెన్స్ ఈ డాట్స్ ని కనెక్ట్ చేయడం మొదలుపెట్టింది. అలా ఒక పేరు బయటకు వచ్చింది, అదే రూమ్ 39. ఇది నార్త్ కొరియా ప్యోంగ్యాంగ్ లో ఉన్న mysterious workers party headquarter. Third floor లో ఈ సీక్రెట్ ఆఫీస్ ఉంటుంది. రూమ్ 39లో కొన్నేళ్లుగా నకిలీ అమెరికన్ కరెన్సీని ఇక్కడే ప్రింట్ చేస్తున్నారని పక్కా సమాచారం. నార్త్ కొరియా పవర్ఫుల్గా ఆర్థికంగా బలంగా ఉండడానికి కారణం ఇదే. ఎన్నో బిలియన్ డాలర్స్ ని తయారు చేస్తారు ఇక్కడ. ఈ సీక్రెట్ ఆర్గనైజేషన్ గవర్నమెంట్ లిస్ట్లో ఎక్కడా కనిపించదు. కానీ ఇంటెలిజెన్స్ ఏజెన్సీకి ఈ ఆర్గనైజేషన్ గురించి తెలిసిపోయింది. అయితే నార్త్ కొరియా ఈ నకిలీ నోట్లను ఎందుకు తయారు చేస్తుంది? దీని వెనుకున్న కారణం ఏంటంటే నార్త్ కొరియా కరెన్సీని ఇంటర్నేషనల్గా ఎవ్వరూ యాక్సెప్ట్ చేయరు. మిసైల్ కాంపోనెంట్స్ని అమ్మే సప్లైర్స్కి కావాల్సింది హార్డ్ కరెన్సీ, అది కూడా డాలర్స్లో కావాలి. దాంతో నార్త్ కొరియా నకిలీ నోట్లను తయారు చేయడం మొదలుపెట్టింది. దీనంతటికీ సూత్రధారుడు ఎవరో కాదు, kim jong un, the dictator. 1991లో Soviet union collapse అయినప్పుడు నార్త్ కొరియా కూడా ఎకనామికల్గా దెబ్బతింది. ఇంటర్నేషనల్గా లావాదేవీలు చేయడానికి వారు మరొక మార్గం ఎంచుకోవాలనుకున్నారు. నిజాయితీగా డబ్బులు ఎలాగూ రావు. దాంతో వాళ్ళు విలువైన కరెన్సీని ప్రింట్ చేయాలి అనుకున్నారు. ఒక సీక్రెట్ ప్లేస్లో ప్రింటింగ్ ప్లాంట్ 62ని ఏర్పాటు చేశారు. దీని చుట్టూ పెద్ద పెద్ద గోడలు, వాటిపై ముళ్ళ కంచెలు, 24 గంటలు కనిపెట్టే సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. ఇదే the secret nerve centre of North Korea's infamous super note operation. ఇది కొన్ని ఎకరాల్లో విస్తరించి ఉన్న కోట. కోట చుట్టూ 3 లేయర్ల టైట్ సెక్యూరిటీ ఉంటుంది. వీళ్ళెప్పుడూ ఆయుధాలు పట్టుకుని గస్తీ కాస్తూనే ఉంటారు. ఇక్కడ ఈ టవర్ కనిపిస్తుందిగా, అక్కడి నుంచి మనల్ని గమనిస్తూనే ఉంటారు. ఈ భవనానికి కిటికీలు కూడా ఉండవు, ఎందుకంటే ఇది మామూలు ప్రింటింగ్ మెషిన్ ఆఫీస్ కాదు. ఈ నోట్ల తయారీకి హాంకాంగ్ నుండి పేపర్ వస్తుంది. ఇది ఎగ్జాక్ట్ యుఎస్ కరెన్సీ నోట్స్కి వాడే పేపర్ లాగే ఉంటుంది.
ఇక్కడ ప్రింట్ చేసిన తర్వాత నార్త్ కొరియాలోని సీక్రెట్ ప్లేసెస్కి పంపిస్తారు. మైక్రో ప్రింటింగ్ ఫీచర్ ఉండటం వల్ల ఈ సూపర్ నోట్స్ని నకిలీవని కనిపెట్టడం చాలా కష్టం. దాంతో 90స్లో US డాలర్స్ని తయారు చేసి north korea ఫైనాన్షియల్గా బలపడింది. కానీ ఈ నోట్లు మార్కెట్లో ఎక్కువ అవడంతో యుఎస్ సీక్రెట్ సర్వీస్ కంటపడ్డాయి. నార్త్ కొరియాకు చెక్ పెట్టడానికి 1996లో యుఎస్ ట్రెజరీ నోట్స్ని కంప్లీట్గా చెక్ చేయకుండా ఫ్రాంక్లిన్ బొమ్మని కొంచెం పెద్దగా చేసి వాటర్ మార్క్ని అప్డేట్ చేసింది. కానీ north korea 2 ఏళ్లలో మళ్ళీ బిగ్ హెడ్ ఫ్రాంక్లిన్ ఉన్న నోట్లకి కాపీ తయారు చేసి మార్కెట్లోకి వదిలింది. ప్యూంగ్యాంగ్ యుఎస్ ట్రెజరీ వాడే ఎగ్జాక్ట్ పిగ్మెంట్ ఫార్ములాని వాడింది. ఈ స్పెషల్ కలర్ షిఫ్టింగ్ని తయారు చేసేది ఒక్క స్విస్ కంపెనీ ఒక్కటే. స్ట్రిక్ట్ లైసెన్స్ అగ్రిమెంట్ ఉన్నా కూడా north korea దగ్గరికి ఈ ఇంకు ఎలా వచ్చిందో తెలియదు గానీ పర్ఫెక్ట్ నకిలీ నోట్లను తయారు చేసింది. దాంతో యుఎస్ గవర్నమెంట్ వాటి అంతు చూడాలని అనుకున్నారు. దాంతో వెంటనే ఆపరేషన్ రాయల్ చార్మ్ను స్టార్ట్ చేసింది. ఈ ఆపరేషన్ హాలీవుడ్ థ్రిల్లర్కి ఏమాత్రం తీసిపోదు. FBI agents నెలల పాటు కష్టపడ్డారు ఈ నెట్వర్క్ ఎక్కడి నుంచి నడుస్తుందో తెలుసుకోవడానికి. ఒక స్టింగ్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ఒక లగ్జరీ యాచ్ను అట్లాంటిక్ సిటీకి తీసుకొచ్చారు. ఒక ఫేక్ వెడ్డింగ్ సెలబ్రేషన్ ని క్రియేట్ చేశారు. సూపర్ నోట్ స్మగ్లర్స్ కి ఇన్విటేషన్లు పంపారు. దాంతో వాళ్ళు FBI చేతికి చిక్కారు. ఆపరేషన్ స్మోకింగ్ డ్రాగన్లో అండర్ వరల్డ్ క్రిమినల్స్ ని పట్టుకున్నారు. Under cover agents Chinese, Taiwanese smuggling ring లో కలిసిపోయారు. ఈ నకిలీ నోట్ల పంపిణీ చైన్ ని జాగ్రత్తగా గమనించారు. ఈ సూపర్ నోట్స్ బుక్లలో, చిన్నపిల్లల టాయ్స్లలో పెట్టి కార్గో కంటైనర్ల ద్వారా అమెరికాలోకి పంపించేవారు. FBI ఒక తైవానీస్ బిజినెస్ మన్ను పట్టుకుంది. ఇతను చెంగ్ చాంగ్ లియో. ఇతని partner Wilson. Wilson business import export చేయడం, అది కూడా నార్త్ కొరియాతో కలిసి పనిచేసేవాడు. కానీ ఇతనికి గ్యాంబ్లింగ్ అంటే పిచ్చి. సూపర్ నోట్స్తో ఆడేవాడు. ఇతను ఒక జీనియస్ ప్లాన్ వేశాడు. విల్సన్ పెన్నీ స్లాట్ మిషన్లో $100 ఫేక్ సూపర్ నోట్ని పెట్టేవాడు. కొన్ని రౌండ్స్ ఆడి టికెట్ క్యాన్సిల్ చేసేవాడు. దాంతో వచ్చిన టోకెన్ని తీసుకెళ్లి క్యాష్ కౌంటర్లో మనీ తిరిగి ఇవ్వమనేవాడు. అలా $90 జెన్యున్ కరెన్సీ అతని చేతికి వచ్చింది. అలా $10,000 ఫేక్ కరెన్సీ నోట్స్ని పెట్టి $9,000 రియల్ క్యాష్ను కొట్టేసేవాడు. కానీ క్యాషినోలో ఉన్న సీసీటీవీ కెమెరాలు అతన్ని పట్టించేశాయి. అలా ఫెడరల్ ఏజెంట్స్ ఈ నెట్వర్క్ని మొత్తం ట్రాక్ చేసి వివిధ దేశాల్లో రైడ్లు జరిపింది. అలా ఫైనల్గా $4.5 మిలియన్ నకిలీ నోట్లను సీజ్ చేసింది. అలా ఈ నెట్వర్క్ని మొత్తం మూసేద్దామని చూసినా ఇది చాప కింద నీరులా ఈ నకిలీ నోట్లు చలామణి అవుతూనే ఉన్నాయి.